రైట్ ప్లేస్, రైట్ person, that is the exercise you have started. అది నిన్న ఎస్పీస్తో ప్రారంభమైంది, కలెక్టర్స్తో ప్రారంభమైంది, సీనియర్ ఆఫీసర్స్ని అదే మరిగా ఇస్తున్నాం. రేపు ఎల్లుండో అన్ని పొజిషన్లో రైట్ మ్యాన్ని రైట్ ప్లేస్లో పెట్టే బాధ్యత తీసుకుంటాం. అక్కడి నుంచి అకౌంటబిలిటీ, మీరు చేసే పనులు వేరే చేసుకుంటూ ఎవరెవరు ఎక్కడెక్కడ బాగా పనిచేస్తే వాళ్ళని ప్రోత్సహించుకుంటా ముందుకు పోతాం అనుకున్న టార్గెట్ అచీవ్ చేయడానికి. This is in brief agenda. Excellent meeting. నేను చాలా కలెక్టర్స్ మీటింగ్లు చూశాను. First collectors and S Ps meeting చూసిన తర్వాత నాకు ఒక కాన్ఫిడెన్స్ వచ్చేది మీ అందరి మీద. ఈ team the best team available, మీరు డెలివరీ చేస్తారని ఒక నమ్మకం వచ్చింది. దయచేసి సీరియస్గా తీసుకోండి. నెక్స్ట్ త్రీ మంత్స్లో మనకు మళ్ళీ కలుస్తున్నాం. అప్పటికి ఒక క్వాంటమ్ చేంజ్ కనపడాలి. దాన్ని ఆ డైరెక్షన్ ఒకసారి మీరు తీసుకొని ముందుకు పోగలిగితే ఇవన్నీ సాధ్యం.